హలో హాయ్, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంతో ఇష్టపడి తినే స్నాక్ రెసిపీ అదేనండి. శనగలతో వడలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇలా నానబెట్టుకున్న శనగల్ని తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని బాగా బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం ముక్కలు ముక్కలుగా ఉన్నా కూడా పర్వాలేదు, వీడియోలో చూపిస్తున్నాను కదా. ఇలా బరగ్గా మిక్సీ పట్టుకుని ఉంచుకోవాలి. ఇవి నేను రెండు ట్రిప్లు మిక్సీ అయితే బరగ్గా పట్టుకున్నాను. ఇంకొక ట్రిప్ అయితే కొంచెం మెత్తగా పట్టుకుని ఇందులో వేసుకుని ఒక గిన్నెలో తగినంత ఉప్పు, జీలకర్ర వేసుకుని ఫస్ట్ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మన ఇష్టానికి తగినట్టుగా నేనైతే ఇక్కడ సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుంటున్నాను. చాలామంది దీంట్లో తోటకూరను కూడా వేసుకుంటారు. అలా వేసుకుని బాగా కలుపుకుని ఉప్పు సరి చూసుకుని ఇలా వడల్లాగా ఒత్తుకుని బాగా వేడిగా కాగిన నూనెలో వేసి అటు ఇటు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఈ వడల్ని వేడిగా ఉన్నప్పుడు తింటే ఆ మజానే వేరు. చూస్తున్నారు కదా, ఇదండి శనగలతో ఇలా వడలు చేసి పెట్టుకుంటే మన ఇంట్లో పిల్లలు కాకుండా పెద్దవాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ప్లీజ్ నా వీడియోస్ చూస్తున్న కొత్త సబ్స్క్రైబర్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.